చూసావరా నేను వస్తున్నానంటే ఎంత హడావిడి హంగామా ఎన్టీ రామారావు లా కట్అవుట్లు నాకేదో భయంగా ఉంది బాబు నాకు అఖండ స్వాగతం లభిస్తే నీకెందుకురా భయం తర్వాత ఖండ ఖండాల కింద నరుకుతారేమో భయంగా ఉందయ్యా అసలు ఇది భయం కాదురా అసూయ కడుపు మండ ఎసిడెట్ నాకా నాదో ఫ్రండ్ ఏంటది ఇలా ఏడ్చిన వాడు ఎవడు జీవితంలో పైకి రాలేదు రాడు ఏమిటి భార్య ఈ దండలేమిటి చూడండి ఆ విషయం నాకు తెలుసు కానీ ఎవరు వెలిగించారు ఎందుకు వెలిగించారు ఈ మధ్య మున్సిపాలిటీ వాళ్ళు కంకర్తో రోడ్లైతే మానేసి నిప్పులతో వేస్తున్నారా ఆ రోడ్డు నేనే వేయించానామా నువ్వు వేయించావా నడవడానికా అంత కష్టం నీకే వచ్చింది బామా ఒక్కసారి కళ్ళు మూసుకొని దేవుని తలుచుకోబాబు నిన్నే నన్ను చూస్తామండి నేనా ఎందుకు అవును మీరే ఒక్కసారి ఆ నిప్పుల మీద నడిచండి నడిస్తే వెళ్ళటమే కానీ మళ్ళీ రావటాలు ఉండవమ్మా నువ్వు ఎక్కువగా మాట్లాడితే నిన్ను నడిపిస్తా జడ్జి గారు మీరు వచ్చేసారా కోర్టు లేదా కోర్టు లేకుండా వచ్చేసారు ప్రపంచ చరిత్రలో న్యాయస్థానాలకు అతీతమైన కోర్టు ఇక్కడే ఉంది బాబు ఈ కోర్టు తీర్పు ఎలా ఉంటుందో చూడాలని ఇక్కడికి వచ్చాను నువ్వు నిరపరాధివని మంచివాడివని మా కోర్టులో నేను కేసు కొట్టేశాను కానీ నీ జీవిత కోర్టులో నీ భార్య నీకు జడ్జి నువ్వు నీతి నిజాయితీ ఉన్న భర్తవని నిరూపించుకునేందుకు ఇదే మంచి సదవకాశం ఏమిటి నిప్పుల్లో నడవడమా ఆనాడు సీతాదేవి నిప్పుల్లో దూకి శీలా నిరూపించుకోలేదా ఏంటంటే నిరూపించుకునేది ఆవిడంటే లేడీ ధైర్యం సహనం మనిషి ఆడది ఆవిడెక్కడా ఇది కరెక్టే ఏమిటి మాటలో మీకు నా మీద ప్రేమ ఉందా లేదా అదే కదంటే నా వీక్నెస్ అయినా పాతి వృత్యం నిరూపించుకోవడానికి రాముడు అగ్ని ప్రవేశమా యాంటీ సెంటిమెంట్ అమ్మ వచ్చేటప్పుడు ప్లాస్టిక్ సంచి తెచ్చుకున్నావు అమ్మా దేనికి ఈయన బూడిదైపోతాడు కదా అది అందులో వేసుకొని కాలువలో నదుల్లో చల్లుకోవడానికి అమ్మా తిన్నారా మీ పిరికితనం చూసి వీళ్ళంతా నన్ను ఎలా ఎగతాడు చేస్తున్నారా చెయ్యరా మరి నేను ఏం నేరం చేశానో నిప్పు మీద నడవాలి ఒకవేళ నేను నేరం ఏ ఆ నేరం నాది కాదు నన్ను సృష్టించిన బ్రహ్మదేవుడిది చూస్తున్నా ఇందులో ఎవరు గెలుస్తారోనని కన్నార్పకుండా చూస్తున్నా సొంగ మాస్టరు కొంచెం మీ తలదీసి జేబులో పెట్టుకుంటారా అంటే మేము చూడక్కర్లేదా మేము చూడటానికే వచ్చామండి కాకపోతే మీ బట్టతలు తప్ప మాకేం కనపట్టలేదు ఫ్రెండ్స్ మరి కాసేపటిలో అందాల పోటీల ఫలితాలు తెలియజేయబడతాయి ఈ సంవత్సరపు అందాల యువతి విశాంధ్ర స్నేహ తాచు పాములాగా ఎంత అందంగా ఉందో ఈ ఏటి మేటి అందాల యువతి తల మీద బంగారు కిరీటం పెట్టే అదృష్టవంతులు మీలోనే ఉన్నారు ఈ లక్కీ డిప్పులో ఎవరి చేతి నెంబర్ వస్తుందో వారే అదృష్టవంతులు ఎవరబ్బా నెంబర్ ట్వంటీ టూ ట్వంటీ టూ నేరే బాబా వెళ్ళకపోతే బాగుండదేమో బామా ఎంత అస్సలు బాగుంటుంది బాగున్నా బాగోగు పోయినా వెళ్ళక తప్పదు మీద పడదాం కదా అనుకుంటే పట్టుకుంటావా ముసిలి ఇడియట్ బాబు గుచ్చుకున్నాయి గుచ్చుకుంటాయి ముళ్ళు కదా భామా ఇంతకంటే దారుణం ఎక్కడైనా ఉందా తాళి కట్టిన భర్త నెత్తిన ముళ్ళ పెడతావా దిస్ ఇస్ టూ మచ్ ఏం పర్వాలేదు ఈ ఏటి మేటి అందాలి యువతిగా ఆ నెత్తిన మీరు కిరీటం పెట్టారు ఈ ఏటి మేటి సాటిలని లేని చెత్త చిత్త పొంగిడిగా మీ నెత్తిన ముళ్ళ కిరీటం నేను పెట్టాను తప్ప నీ కసి నాకు అర్థమైంది బామా అది బ్యూటీ క్వీనా మేకలు చింపేసిన వాల్ పోస్టర్ లాగా ఫేసు అదిను అసలు దాని దగ్గరికి వెళ్తే మైదా కప్పు కొట్టింది తెలుసా తీసేనా దాని నెత్తిన కిరీటం పెట్టాను నా నెత్తికి తెచ్చుకున్నాను చెప్తా ఏమిటి వాతలు పెడతావా అరే ఇప్పటిదాకా విషయం గుర్తురాలేదే అంటే ఇప్పుడు ఆ ప్రోగ్రామ్ ఉంటావా బామా ఎవరైనా చూస్తే బాగుండదు ముళ్ళ కిరీటం తీసేయినా ఎవరైనా చూస్తేనే బాగుంటుంది ఎవరైనా వచ్చేదాకా అలాగే కూర్చోండి ఏసు ప్రభువా ఓ ఏసు ప్రభువా అమ్ము చచ్చాం సమయానికి ఆకాశ రామయ్య గారు కూడా వచ్చాడు వీడి నోట్లో పడితే టౌన్ అంత పడినట్టే ఏంటి విశేషాలు మొళ్ళ కిరీటం చాలా గ్లామరస్ గా ఉందయ్యా మీ ఆవిడ పెట్టిందా కాదు ఎవరో పెట్టలేదు నేనే పెట్టుకున్నాను ఆ దేనికి దేనిక ముళ్ళ థెరపీ అని అంటే ఉదయాన్నే లేచి ఈ ముళ్ళ కిరీటం పెట్టుకుని ఓ గంట పాటు ఎండలో కూర్చుంటే బీపీ షుగరు హార్ట్ అటాక్ ఇలాంటి డబ్బులేమి రావని ఆయుర్వేదంలో చెప్పారు ఎవరు నీకెలాంటి రోగాలు ఏం లేవే నీకున్నదల్లా ఒకే ఒక రోగం అదేమిటో నాకు బాగా తెలుసు ఆ విషయం ఇప్పుడే టెలికాస్ట్ చేస్తున్నాం వార్తలు చదువుతున్నది ఆకాశ రామయ్య అందాల యువత నెత్తిన కిరీటం పెట్టిన నేరానికి ప్రముఖ అందాల దొంగ కృష్ణమూర్తికి ఆయన సతీమణి తిలా సౌ సత్య ఆయన నెత్తిన ముళ్ళకెరియటం పెట్టి కఠిన శిక్ష విధించింది హలో సుందర్ గారు ఆ ఏమిటి రాత్రంతా మీ బెడ్ లో లైట్ వెలుగుతూనే ఉంది పాపం నిద్ర పట్టలేదా ఏ రాత్రి ఏటి మా పెళ్ళైనప్పటి నుంచి మా బెడ్ రూమ్ లో లేట ఏ రోజారి సచ్చింది గనక కర్మండి కర్మ అబ్బా వయసైపోయిన ఎలుకగొడ్డుకి వయసులో ఉన్న జంక జంకపెళ్ళకి ముడిబెడితే జీవహింస తప్ప పాపం ప్రాణానికి సుఖం ఎక్కడ ఉంటుంది చెప్పండి నువ్వు లోపలికి వెళ్ళు నువ్వు ఇక్కడ చాలా డేంజర్ రావు ముసిలి రాస్కెల్ కేవండి ఉన్నారా పారిపోతారనుకున్నానే చా నిన్ను వదిలిపెట్టి ఎక్కడికి పారిపోతాను బామా నువ్వు ముళ్ళ కిరీటం కాదు దురద గుంటాకు దండేసి ఒంటి నిండా వాతలు పెట్టినా సరే నిన్ను వదిలిపెట్టి నేను ఎక్కడికి పారిపోను బామా ఈ మాటలు నిజంగా మనసులోంచి వస్తున్నాయా ఎంత మాట నవ్వు బామా నేనెక్కడున్నా కళ్ళల్లో రూపమే వెన్నెల పరిచిన మల్లెల్లాంటి నీ శరీరం నేరేడుకాయల్లాగా మిలమిలా మెరసే నీ కళ్ళు గోదావరి ఉంపుల్లాంటి నీ నడు శంఖం లాంటి పూర్ణచంద్ర బింబంలాంటి ఎంత సేపల కిరీటంతో ఉంటారో తీసేస్తాను వద్దు బామా వద్దు ఇది ముళ్ళ కిరీటం చచ్చా కాదు మన ప్రేమ కిరీటం ఉండని బామా ఉండని ఉంది అమ్మాయ హలో సుపర్నాడు రండి రండి బాగున్నారా అంతా మీ దయ నా దయ ఉందండి రాత్రి లక్కిడిపు ప్లాన్ చెప్పి మాకే సమస్య లేకుండా చేశారు భలేవారండి నా డ్యూటీ నేను చేశాను భలేవారండి లక్కిడిపులన్నింటిలోనూ మీ సీట్ నెంబర్ ఏ వచ్చేటట్టు చేసి ఉండకపోతే మా క్లబ్ మెంబర్లంతా ఆ ఛాన్స్ కోసం కొట్టు వచ్చేవారు అనుకోండి మొత్తానికి అందాల యువతి నెత్తి మీద కిరీటం పెట్టే చాను కొట్టేశాను వస్తాను